Senior journalist Manoj Ranjan Tripathi Shubhankar Mishra podcast లో మాట్లాడుతూ రెండు వేల ఎనిమిదిలో పార్లమెంట్ లో కుంభకోణం బయటపడడానికి ముందే ఒక sting operation నిర్వహించబడిందని, అయితే ఆ సమయంలో ఆయన బాస్ గా ఉన్న సర్దేశాయ్ ఆ ఫుటేజ్ ని పూడ్చిపెట్టాలని నిర్ణయించుకున్నారు. ఆ సీడీ ప్రసారం చేయబడి ఉంటే అమర్ సింగ్ అనేక ఇతర అగ్ర నాయకులు పట్టుబడి ఉండేవారు. కానీ రాజ్దీప్ సర్దేశాయ్ స్వయంగా పాడ్కాస్ట్ చూసినప్పటికీ తను తాను మాటలకు కట్టుబడి ఉన్నాను, నేను చెప్పింది నిజమని నొక్కి చెప్పారు. యూపీఏ కాలంలో సర్దేశాయ్ కూడా అదే స్ట్రింగ్ ను పూడ్చిపెట్టారని దూరదర్శన్ లో ప్రముఖ యాంకర్ అశోక్ శ్రీవత్సవ్ గతంలో ఆరోపించారు. cash for vote scam బయటపడినప్పుడు సర్దేశాయ్ ఒక టెలివిజన్ ఛానల్ కు నాయకత్వం వహిస్తున్నారని శ్రీవత్సవ్ వివరించారు. మన్మోహన్ సింగ్ నేతృత్వంలోని ప్రభుత్వాన్ని కాపాడడానికి జరిగినట్లు చెప్పబడుతున్న డబ్బు లావాదేవీలను sting ఆపరేషన్ లో స్వాధీనం చేసుకున్నట్లు వివరించారు. ఆ ఫుటేజ్ ని చూసిన తర్వాత సర్దేశాయ్ టెలికాస్ట్ చేసే ముందు దాన్ని సమీక్షించాలని నిర్ణయించుకున్నారు. ఈ రివ్యూ ముసుగులో అతను ఆ ఫుటేజ్ ని చాలా నెలలు దాచిపెట్టాడు. యూపీఏ ప్రభుత్వం బయటపడింది. ఆ తర్వాత రాజ్దీప్ సర్దేశాయ్కు పద్మశ్రీ లభించింది.